ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. దక్షయజ్ఞము తృతీయ భాగము కొనసాగింపు. దిక్పాలకులు ఇంద్రుడికి అభయమిచ్చారు. ఒక్క దిక్కేం కర్మ, అష్టదిక్కుల వాళ్లము ఉన్నాము, నువ్వేం దిగులు పెట్టుకోకు అని ధీమా ఇచ్చారు. వీరభద్రుడి మీదికి యుద్ధానికి తరలారు. ఏం ప్రయోజనం లేకపోయింది. ఒక్క భృగు మహర్షి మాత్రం దక్షిణాగ్నుడు నుంచి ఏవేవో సృష్టిస్తూనే ఉన్నాడు. ఆ ధాటికి ఆగటం రుద్రగణాలకు ఇబ్బందిగానే ఉంది. గమనించాడు వీరభద్రుడు. తన భద్రగణాలతో సహా ఆ దిక్కుకు తానే స్వయంగా వెళ్ళాడు. అంతే, సిద్ధ సాధ్య చారణ గుహికాదులందరినీ రుద్రగణాలు వాయించేయసాగాయి. వీరభద్రుడు ఆయన గణాలు కలిసి దేవగణాలతో తలపడ్డారు. సాధారణ దేవతలంతా డీలా పడిపోయారు. అధిక భాగం అమరావతికి పారిపోయారు. దిక్పాలురు మాత్రం ఇంకా యుద్ధభూమిలోనే ఉన్నారు. వాళ్ళకు అనుమానం వచ్చింది. వీరభద్రుణ్ణి ఓడించాలని రంగప్రవేశం చేసిన వాళ్ళు కాసేపు పోరు సల్పేసరికి ఎలా గెలవాలి అనే ఆలోచనలో పడ్డారు. మరి కాసేపు గడిచేసరికి గెలుస్తే బాగుండును అనుకున్నారు. ఇంకొంచెంసేపు గడవగానే గెలుస్తామా అనే సందేహంలో పడ్డారు. అనుమానం ఉంచుకోకూడదు కనుక దేవగురువైన బృహస్పతి దగ్గరకు వెళ్ళి ప్రశ్న అడిగారు. తెగేసి చెప్పాడు బృహస్పతి, మీ తరం కాదు గెలవటమని. అవతల వీరభద్రుడు విసురుతున్న అగ్నిబాణాలకు అసంఖ్యాకులు ఆహుతైపోతున్నారు. ఋషులు కూడా భయభ్రాంతులైపోయారు. ఎడంగా కూర్చుని ధ్యానమగ్నుడై ఉన్నాడు విష్ణువు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటున్న వాడిలా ఉన్నాడు. ఋషులంతా ఆయనను ప్రాధేయపడ్డారు. దక్షుడంటే కాదనగలిగాడు, కానీ ఋషులనెలా కాదనగలడు? అందున స్థితికర్తగా చలామణి అవుతూను. తప్పదురా నాయనా అనుకున్నాడు తార్యవాహనుడు. లేచి వచ్చాడు.
రణభూమిలోకి అలా వస్తున్న విష్ణువును కేసి ఒక్క చూపు చూశాడు వీరభద్రుడు. పరమ పాపాత్ముణ్ణి యముడు చూసినట్లుగా ఉంది ఆ చూపు. అలా చూస్తూనే మెల్లగా పెదవి విప్పాడు వీరభద్రుడు. దక్ష రక్షణార్థం వస్తున్నావా పుండరీకాక్ష? రా, నువ్వు కూడా ఇలా శివ విరోధి అవుతావనుకోలేదు. ఒకవేళ నీకు విషయం తెలియక వస్తున్నావేమో, శ్రద్ధగా విను. యజ్ఞవాటికలో దక్షుడు మన తల్లి సతీదేవిని క్షోభ పెట్టాడు. ఆమె యోగాగ్నిలో దగ్ధైపోయేలా చేశాడు. దధీచి వంటి ఉత్తముల మాటలు పెడచెవిన పెట్టాడు. శివద్రోహంతో నిండిపోయిన యజ్ఞం చేస్తున్నాడు. శివదూషణ చేశాడు. ఇంత జరిగినా బుద్ధి తెచ్చుకొని శివస్మరణ చేయకుండా తనని రక్షించేవారెవరా అని తారట్లాడుతున్నాడు. అయినా నువ్వు ఆ దక్షుడి పక్షాన్ని నిలబడతానంటే నాకేమీ అభ్యంతరం లేదు. యజ్ఞాహుతుల యందు ప్రలోభులు కదా మీరు. రా, నా ఈ త్రిశూలంతో నీ రొమ్మునే చీలుస్తాను. శివుడు నీకు శరణయ్యని పక్షంలో నువ్వు యుద్ధమే చేస్తే నిన్నెవడు కాపాడుతాడో చూస్తాను. రావయ్యా రమాపతి, రా అన్నాడు. అతి సుతరాంగా ఆరంభమయ్యి అంచెవేళ మేఘగర్జనను సైతం తిరస్కరించేలా పరిణమించింది వీరభద్రుడి కంఠస్వరం. మృదువుగా అందుకున్నాడు మాధవుడు. వీరభద్ర, నేను శివద్రోహిని కానయ్యా. సృష్టి సమస్తంలో అందరికన్నా గొప్ప శివభక్తుడిని నేనే. కానీ బ్రహ్మబంధువన్న దృష్టితో దక్షుడి ప్రార్థన మన్నించి ఈ యజ్ఞానికి వచ్చాను. యజ్ఞరక్షణ ప్రతిజ్ఞాపరుడనవటం వల్ల దధీచితో పాటే వెళ్ళిపోకుండా ఆగిపోవలసి వచ్చింది. ఇప్పుడు ఋషుల ప్రార్థన వల్ల నీ ముందు నిలబడ్డానే కానీ నేను చేస్తున్నది కానీ నా చేత చేయబడేది కానీ ఏమీ లేదు. ప్రతిజ్ఞాభంగాన్ని ఆ పరమేశ్వరుడు హర్షించడు. అందుకే వచ్చాను. నా ప్రతిజ్ఞ నెరవేర్చేందుకు గాను అనుగ్రహించు, ఉపేక్షించకు. నువ్వు అన్నట్లే కానీ యుద్ధాన్ని ప్రసాదించు, అదే శివ సంకల్పం అన్నాడు. వీరభద్రుడు ఆ ఒక్క విష్ణువు పట్ల మాత్రం ప్రసన్నుడయ్యాడు. ఇద్దరము శివకింకర్లమే, ఇప్పుడు ఏం దారి అని అడిగాడు. యుక్తిపరుడా విష్ణువు, ఏముంది, నీ బాణాలతో నన్ను కప్పేయి, అంతే చాలు, నా దారిని నేను వైకుంఠానికి పారిపోతాను అన్నాడు విష్ణువు.
విష్ణువు వీరభద్రుల యుద్ధము. విష్ణు వీరభద్రులు వారి వారి శంఖాలు పూరించారు, సింహనాదాలు చేశారు. విష్ణువు యొక్క పాంచజన్యం స్వరం చెవినబడేసరికి దేవతలకి ప్రాణాలు లేచి వచ్చినట్లయింది. ఇళ్లకు మళ్ళీ పోదామనుకుంటున్న వాళ్ళంతా మళ్ళా వెనుదిరిగి రణస్థలి చేరారు. చెప్పుకోదగ్గ యుద్ధం జరిగింది. గణాలు గణాలు దొమ్మి చేసుకుంటున్నాయి. విష్ణు వీరభద్రుడిద్దరూ ద్వంద్వ యుద్ధం చేస్తున్నారు. అదేవిధంగా ఇంద్రుడు నందికేశుడితో తలపడ్డాడు. అశ్ముడు అగ్నిని ఢీకొన్నాడు. కుబేరుడు కూష్మాండపతి కుంబులాటకు దిగారు. యముడు మహాలోకుడు ఒక వంక నిరుతి చంద్రుడు, మరో వంక వరుణుడితో ముండు, వాయువుతో భృంగి ప్రశస్తమైన పోరాటాలు సాగిస్తున్నారు. భైరవుడు యోగిని చక్రాన్ని అండగా తీసుకొని దేవతల్ని గాయపరిచి నేలపడగొట్టి వాళ్ళ రక్తపానంలో మునిగిపోయాడు. క్షేత్రపాలకులంతా పడిపోయిన దేవతల దేహాలను భోజనం చేయసాగారు. ఇది యుద్ధ దృశ్యం. ఇంతలో విష్ణువు ఒక క్షేత్రపాలకుడి మీదికి తన చక్రాన్ని ప్రయోగించాడు. కనిపెట్టాడు వీరభద్రుడు. ఆ చక్రాన్ని చటుక్కున పట్టుకొని గటుక్కున మింగేశాడు. ఆ దెబ్బతో భువనభోంతరాడాలు గగ్గోలైపోయాయి. అతి ప్రయాస మీద విష్ణుగణాలు ఆవిర్భవించి వీరవిహారం చేయసాగాయి. భగ్గుమన్నాడు వీరభద్రుడు. విష్ణుగణాల మొత్తాన్ని విఘడియ తిరగకుండా అణిచేశాడు. అదే ఆవేశంతో తన త్రిశూలంతో విష్ణువుని లాగి ఒక్కటిచ్చుకున్నాడు. గుండె పగిలినంత పని మూర్ఛపోయాడు మురారి. అప్పుడు ఆ విష్ణువు నుండి ప్రళయాగ్ని సన్నిభమైన తేజస్సు వెలువడింది. కానీ అది నిరర్ధకంగా సముద్రంలో పడిపోయింది. మూర్ఛ తేరుకున్న విష్ణువు చక్రం ప్రయోగించబోయాడు. సశేషం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.